హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజైతే డీమార్ట్కి వెళ్తున్నాను నేను. ఆఫ్టర్ 1 ఇయర్, చాలా రోజులు అయిపోయింది అసలు, చాలా రోజులు చాలా నెలలు అయిపోయింది డీమార్ట్కి వెళ్ళక. సో ఈరోజైతే అక్కడికి వెళ్దాం అనుకున్నాను. ప్రజెంట్ టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 o'clock అయితే అవుతుందండి. వెళ్ళేటప్పుడు శారీ ఫాల్ ఒకటి స్టిచ్ చేపిద్దాం అనుకున్నాను. ఆ శారీ కూడా తీసుకెళ్తున్నాను. ఇది గద్వాల్ శారీ, మీకు ఇంకొక వీడియోలో రివ్యూ చేస్తాను. చాలా బాగుంది. జస్ట్ ఇప్పుడే రిసీవ్ అయిందనమాట. రాగానే ఇంకా చూశాను. బ్లౌజ్ అంతా కట్ చేసేసి స్టిచ్చింగ్ అయితే ఇవ్వడానికి తీసుకెళ్ళాను. అండ్ ఈ డ్రెస్ డీటెయిల్స్ కూడా నేను ఇంతవరకు వీడియోస్లో షేర్ చేయలేదు. ఈ కుర్తీ వచ్చేసి ఎస్ఎన్ ఫ్యాషన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి. ప్యూర్ కాటన్ కుర్తీ అనమాట. ఎంత బాగుందో, ఒక వాష్ కూడా అయిపోయింది. ఎలాంటి సింక్ అవ్వడం కానీ అట్లా ఏం లేకుండా బాగుంది. బడ్జెట్లో వచ్చిందండి. అంటే మనం ఒక 1000 బిలోలో మంచి కుర్తీస్ కోసం చూస్తున్నట్లయితే ఎస్ఎన్ ఫ్యాషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చెక్అవుట్ చేసేయండి. నేను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఇంకా లంచ్ అయితే అయిపోయింది. లంచ్ అంతా కంప్లీట్ చేసుకొని డిషెస్ వాష్ చేసుకొని డీమార్ట్కి అయితే వచ్చేసాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వస్తున్నాను కదా, బాగా తిరుగుతాను. మళ్ళీ వచ్చిన తర్వాత ఇంట్లో వర్క్స్ చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. ఎందుకంటే డీమార్ట్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నాను అనేది కూడా ఇదే వీడియోలో రివ్యూ చేసి చూపించాలి అనుకున్నాను. అందుకని ఇంకా నేను కూడా చక్కగా రెడీ అయిపోయి వచ్చేసానండి. ఎన్ని రోజులు అయిపోయిందో అసలు, డీమార్ట్ చూడగానే ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది నాకు. సో ఇంతకీ ఏం కొనాలని వెళ్తున్నామో అవి మాత్రమే తీసుకొని వచ్చామండి. ఈసారి ఒక్కటి కూడా ఎక్స్ట్రా ఐటెం పట్టుకొని రాలేదు. పద్ధతిగా లిస్ట్ రాసుకొని వెళ్ళిన మాత్రమే తీసుకొని వచ్చామన్నమాట. 1 మంత్ నుంచి ప్లాన్ చేస్తున్నాం డీమార్ట్ వెళ్ళాలి వెళ్ళాలి అని. ఫైనల్గా ఈరోజు అయితే ఇంకా వచ్చేసాం అనమాట. గ్రాసరీస్ స్టోర్కి వెళ్ళలేదు. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో అంతా గ్రాసరీస్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఇలా హోమ్ నీడ్స్ అలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అందుకని డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్కే వచ్చేసాము. రాగానే ఈ ఫ్లవర్స్ కొత్తగా యాడ్ అయ్యాయి, అంతకుముందు లేవు. బాగున్నాయి అనిపించింది అవి కూడా. అండ్ అవసరం ఉన్నా లేకున్నా కిచెన్ ఐటమ్స్ ఊరికే చూడ్డానికైనా వస్తాను నేను. కిచెన్ ఐటమ్స్ ఏం కొనొద్దు అని అనుకున్నాను, కానీ సరదాగా చూద్దాం ఏమైనా కొత్తగా వచ్చాయా అని చెప్పేసి వచ్చి చూశాను. ప్రైజెస్ మాత్రం అన్నీ రీజనబుల్గా అనిపించాయండి. ఇదిగోండి, మనకు పూరీలు అట్లా డీప్ ఫ్రై చేసుకునే ఆ జల్లిగంట ఉంటుంది కదా, అది 79 రూపీస్ ఉంది. అండ్ పూజా షెల్ఫ్స్ కూడా ఒకటి ఉంటుందన్నమాట, పూజ ర్యాక్ ఉంటుంది. సేమ్ అవే ప్లేస్లో అక్కడే ఉన్నాయి. ఏమైనా కొత్తగా వచ్చాయని చెప్పి చూసాను, కానీ ఈ పూజ ఐటమ్స్ రెగ్యులర్గా ఉండేదే. ప్రైజెస్ కూడా రీజనబుల్గానే, ఎప్పుడున్నట్టు రీజనబుల్గానే అనిపించాయి. అండ్ ఈ ప్లేట్ వచ్చేసి 229 రూపీస్ ఉంది, మంగళహారతి ప్లేట్ అన్నమాట. దీపాల్లో కూడా రకరకాల డైలీ వేర్ మనం పూజకి యూజ్ చేసుకోవడానికి ఈ కుందులు బాగుంటాయి. అండ్ ఇవేమో మనం సత్యనారాయణ స్వామి పూజ చేసుకున్న అలాంటి వాటి దగ్గర పెట్టుకోవడానికి బాగుంటాయి అనమాట. 649కి ఒకటి, అంటే మనకు ఇంకా 1300 రూపీస్కి 2 పేర్ అలా వస్తాయన్నమాట ఇవి.
అండ్ రాగి చెంబు, ఇంట్లో కావాల్సినవన్నీ మనకు డీమార్ట్లో దొరికేస్తాయండి. ఈ కామాక్షి దీపం కనిపించింది. ప్రైస్ ఎంత ఉంది అంటే 329 రూపీస్ ఉందండి ఒక్క దీపంకి. కానీ చాలా లైట్ వెయిట్ ఉంది. బయట మనం బ్రాస్ షాప్స్లో చూసుకుంటే కొంచెం ఇంకా బెస్ట్ క్వాలిటీలో దొరుకుతాయి మనకి ఇవి కామాక్షి దీపాలు. ఇది ఒకటి దేవుడి దగ్గర యూజ్ చేసే గంట అండి. 249 రూపీస్ ఉంది దానికి. వెయిట్ బాగుంది. ప్రైస్ 240 రీజనబుల్లా కాదా నాకు అర్థం కాలేదు. ప్రైస్ ఎక్కువే అనిపించింది నాకు కొంచెం అది. అండ్ అగరబత్తి స్టాండ్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్వి ఫ్లవర్ షేప్లో ఉంది, 79 రూపీస్కి ఉంది. ఇలాంటివి రిటర్న్ గిఫ్ట్స్కి బాగుంటాయండి. చిన్న చిన్న ఐటమ్స్ 79, 49, 59 ఇలాంటివి మనం ఒక కిట్టి పార్టీస్ కానీ లేదంటే బర్త్డే పార్టీస్ కానీ అట్లా ఏమైనా ఉన్నప్పుడు రిటర్న్ గిఫ్ట్స్లో ఇవ్వాలి. 100 బిలో అంటే 100 రూపీస్ బిలో బడ్జెట్లో ఇవ్వాలి అనుకుంటే ఇలాంటివి యూస్ఫుల్ ఐటమ్స్ లాగా ఉంటాయి. ప్లాస్టిక్ డబ్బాలు అలాంటివి మన రిటర్న్ గిఫ్ట్గా ఇస్తే తీసుకొని ఎక్కడో పడేస్తారు. ఇలాంటివి అయితే యూజ్ చేసుకుంటారు. ఇలాంటివి కొన్ని రీజనబుల్గా అనిపిస్తాయి నాకు డీమార్ట్లో. ఇదేమో పంచపల్లి స్టీల్లో, స్టీల్ కన్నా ఎక్కువగా బ్రాసే ప్రిఫర్ చేస్తారు అందరూ. ఇది 59 రూపీస్ ఉంది, చాలా రీజనబుల్గా ఉంది ఇది కూడా. అండ్ ఇదేమో మంగళహారతి ఇవ్వడానికి ప్రైస్ వచ్చేసి 69 రూపీస్ ఉందండి. కానీ దీనిపైన మనము హారతి అట్లా ఇచ్చామనుకోండి, ఎక్కడ పెట్టినా కూడా కింద వేడైపోతుంది అనమాట. అది మనం పేపర్ అట్లాంటి దానిపైన పెడితే కాలిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అది అవాయిడ్ చేసేస్తే బెటర్. అండ్ అగరబత్తి స్టాండ్లోనే ఇది ఒకటి కొత్తగా వచ్చిందండి, గంట షేప్లో ఉంది. పైన మనం అగరబత్తి పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం యూనిక్గా అనిపించింది. ఇవేమో ఇంట్లోకి యూజ్ చేసుకోవడానికి డైలీ వేర్ దీపాలు 79 రూపీస్కి సింగిల్ పీస్ ఉంది. 2 పేర్స్ తీసుకుంటే 79 79 అనమాట. ఇంకా ఇవన్నీ రకరకాల చిన్న చిన్న దీపాలు ఇంట్లోకి మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి. అండ్ ఇదొకటి ప్లేట్ సెట్ 229 రూపీస్కి ఈ విధంగా 3 బౌల్స్ వస్తాయి, 3 ప్లేట్స్ వస్తాయి. హాస్టల్స్లో ఉండే పిల్లలకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. ఒకటి కొనిచ్చి ఇచ్చామంటే ప్లేట్ పోయినా ఉన్నా పెద్దగా ప్రాబ్లం ఉండదు, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది టీ తాగడానికి అట్లా స్టీల్లో. అండ్ ఇవన్నీ కూడా ఇంకా కిచెన్ సెక్షన్ అనమాట. ఇదంతా కూడా నేను ఫస్ట్ రాగానే అక్కడికే వెళ్ళిపోయాను. అండ్ ఇప్పుడు సమ్మర్లో బాగా యూజ్ అయ్యేది ఈ ఫ్యాన్స్ అండి. నేను లాస్ట్ ఇయర్ సమ్మర్లో ఇది ఒకటి తీసుకున్నాను 999ది. అది స్టిల్ ఇప్పటికీ వాడుతున్నాను అనమాట. నేను వాయిస్ ఓవర్ చేసేటప్పుడు పక్కన ఫ్యాన్ ఆన్ చేసుకొని పెట్టుకుంటాను, ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా బాగా యూజ్ అవుతుంది. ఎలాంటి ప్రాబ్లం కూడా ఇప్పటివరకు రాలేదండి. అండ్ ఫ్యాన్స్లోనే రకరకాల ఫ్యాన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఈ విధంగా క్లిప్ ఉంది చూసారా, ఇది మన కిచెన్లోకి బాగా యూజ్ అవుతుంది. మనం కిచెన్లో విండోకి అట్లా పెట్టేసుకొని వంట చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకా అవి చూసేసి కిందికైతే వచ్చేసాను. కిందికి కాదు, ఇది పైన సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ ఇంకా క్లాత్స్ అంటే మనకి క్లాతింగ్ సెక్షన్ ఎక్కువగా ఉంటుంది. చెప్పల్స్, క్లాత్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో ఉంటాయి. ఇదంతా కూడా మియాపూర్ డీమార్ట్లో అండి నేను షాపింగ్కి వెళ్ళింది. కింద ఫస్ట్ ఫ్లోర్లో అంటే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి గ్రాసరీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి హోమ్ నీడ్స్ ఉంటాయి, సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఈ విధంగా బెడ్షీట్స్, టవల్స్, డ్రెస్సెస్, చెప్పల్స్ అలాంటివన్నీ ఉంటాయన్నమాట.
రాగానే ఫస్ట్ నేను వచ్చింది మెయిన్గా మ్యాట్స్ కోసము, డోర్ మ్యాట్స్ కోసము అవి చూస్తూ ఉన్నాను. డోర్ మ్యాట్స్ 150 బిలోలో ఉన్నాయి. బట్ వాటి కింద యాంటీ స్లిప్ మ్యాట్ ఉంటుంది చూసారా, అది ఎక్కువగా క్వాలిటీలో లేదు. అందుకని అవి కాకుండా ఇంకొంచెం బడ్జెట్ ఎక్కువగా ఉన్నాయి చూద్దామని చెప్పేసి నెక్స్ట్ సెక్షన్కి అయితే వచ్చేసాను. అండ్ టవల్స్ కూడా 129కి మంచి క్వాలిటీలో కాటన్ టవల్స్ ఉన్నాయండి. అవి చూసి ఊరికే లేడీ సెక్షన్లో ఇక్కడ ఎప్పుడు నేను డ్రెస్సెస్ తీసుకోను డీమార్ట్లో, కానీ చూద్దాం ఏమైనా ఉన్నాయా నైట్ డ్రెస్సెస్ అలాంటివి మంచి క్వాలిటీలో ఉంటే చూద్దామని చెప్పేసి వచ్చాను. కానీ అవి సైజెస్ కరెక్ట్గా ప్రాపర్గా ఉండవండి. ఎప్పుడైనా కూడా మనం బ్రాండెడ్ క్లాత్స్ కాకుండా నార్మల్వి తీసుకుంటే, ఇప్పుడు ఎక్సెల్ అనుకోండి, లార్జ్ సైజ్ దానికి ఎక్సెల్ పెట్టేస్తారు. లార్జ్ అనుకోండి అది మీడియమే కానీ లార్జ్ సైజ్ పెట్టేస్తారు. అంటే ఫ్యాబ్రిక్ తక్కువగా ఉంచేసి ప్రాపర్ మెజర్మెంట్స్ మనకి ఇప్పుడు మీడియంకి ఎంత సైజ్ ఉండాలో అంత, లార్జ్కి ఎంత ఉండాలో అంత, స్మాల్కి ఎంత ఉండాలో అంత కాకుండా ఇంకొంచెం తక్కువ క్లాత్ పెట్టి కుట్టేస్తారు. అందుకే ప్రైస్ తక్కువ పెట్టేస్తారనమాట. ఫిట్టింగ్ అస్సలు కరెక్ట్గా ఉండవు. అందుకని ఎప్పుడు డీమార్ట్లో డ్రెస్సెస్ తీసుకోను. అండ్ ఇంకా అక్కడ అవి చూసేసి బాటిల్స్ సెక్షన్కి వచ్చారనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో ఎక్కువగా యూజ్ అయ్యే బాటిల్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. కానీ ఈ తక్కువ రేటువి తీసుకోకండి. 50 రూపీస్, 20 రూపీస్ బాటిల్స్ ఇవి ఒకలాంటి ప్లాస్టిక్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. నేను ఫస్ట్ టైం ఎల్బీ నగర్లో ఉన్నప్పుడు తీసుకున్నాను, తక్కువ ప్రైస్ ఉన్నాయని చెప్పేసి. అవి ఎప్పుడు కూడా మనం ఎంత వాష్ చేసినా ఒకలాంటి ప్లాస్టిక్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది వాటిలో నుంచి. అవి కాకుండా కొంచెం మంచి క్వాలిటీలో ఉన్నవి తీసుకోండి బెస్ట్. ఇంకా మీరు స్టీల్ కానీ గ్లాస్కి కానీ షిఫ్ట్ అయిపోతే బెస్ట్. బాటిల్స్లో మెయింటైన్ చేయగలిగితే గ్లాస్ ఇంకా బెస్ట్ అండి. ఇంకా బాటిల్స్ అవన్నీ కూడా చూసేసి ఇలా వచ్చాను. ఇది ఒకటి నాకు బాగా నచ్చింది. 169 రూపీస్కి ఈ విధంగా ఫ్లవర్ వాజ్ సెట్ అండి. కింద మనకి వుడెన్ ఫ్లవర్ వాజ్ వస్తుంది, పైన ఫ్లవర్స్ వస్తాయి. ఇవన్నీ 169 ప్రైస్లోనే ఉన్నాయండి. మనం గిఫ్ట్స్ ఇవ్వడానికి బాగుంటాయి, ఆఫీస్ టేబుల్ పైనకి, కిచెన్ డెకరేషన్కి ఇవి బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా మొత్తం ఈ ర్యాక్ అంతా 169. Different different flower vases, flowers, artificial flowers ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇంకా అవి చూసి కొంచెం ముందుకు వచ్చేస్తే ఇలా ప్రెషర్ కుక్కర్స్ కనిపించాయండి. డీమార్ట్లో ఎప్పుడు కూడా కుక్వేర్ అస్సలు తీసుకోవద్దండి. ఇదిగోండి పీజియన్ ఇవన్నీ కూడా బేసిక్ మోడల్స్ ఉంటాయి చూసారా. మెయిన్గా మనకి డీమార్ట్ అంటే ఏంటి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండే ఐటమ్సే అక్కడ డిస్ప్లే చేస్తూ ఉంటారు. అంత మధ్యతరగతి వాళ్ళకి సెట్ అయ్యేవన్నమాట. సో ఇవన్నీ కూడా ఓల్డ్ మోడల్ అండి. మనకి లాంచ్ అయినప్పుడు ఫస్ట్ లాంచ్ అయిన ప్రోడక్ట్ ఉంటుంది చూసారా, ఏ బ్రాండ్లో అయినా కూడా అవి మాత్రమే ఇక్కడ డిస్ప్లేకి ఉన్నాయి. ఇప్పుడు మీరు ప్రెస్టేజ్ తీసుకుంటే బేసిక్ మోడల్ ప్రెస్టేజ్లో ఉంది, ప్రెస్టేజ్ బ్రాండ్ కూడా ఇక్కడ ఉంది. కానీ ఇది బేసిక్ అంటే ఫస్ట్ వాళ్ళు రిలీజ్ చేసింది ఇదే అనమాట నాన్ స్టిక్లో. ఇప్పుడు దీంట్లో అడ్వాన్స్డ్వి చాలా వచ్చాయి. ఇవన్నీ కూడా ఊరికే కోటింగ్ పోవడము, ఫెయిల్యూర్ మోడల్స్ అలాంటివన్నీ పట్టేస్తూ ఉంటారు. బట్ బడ్జెట్ పరంగా చూసుకుంటే ఇంకా ఎక్కువ బడ్జెట్కి వెళ్ళలేని వాళ్ళకి మాత్రం ఇవి బాగానే ఉంటాయి. ఇదిగోండి పీజియన్ నాన్ స్టిక్ దీన్ని చూసారా, మీరు ఒక్కటి రెండు సార్లు యూజ్ చేయగానే ఆ కోటింగ్ అంతా పోతుంది. సో తీసుకోవద్దని కాదు కానీ అంటే ఎక్కువ అఫోర్డ్ చేయలేని వాళ్ళు తీసుకోవచ్చు. బట్ మీరు బెస్ట్ తీసుకోవాలనుకుంటే మాత్రం నాన్ స్టిక్ అవాయిడ్ చేసేయండి డీమార్ట్లో. ఇవి చాలా నచ్చాయండి నాకు. గ్లాస్ జార్స్, కప్స్ చాలా రీజనబుల్గా ఉంటాయి. 60, 20, 30, 40 ఇలా ఉంటాయి. ఇవి టీ కప్స్ మనం టీ తాగడానికి యూజ్ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా కిచెన్లో డెకరేషన్ పర్పస్ డిస్ప్లేకి పెట్టుకున్నా కూడా భలే ఉంటాయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. జస్ట్ 21 రూపీస్కి ఈచ్ కప్ అనమాట.
అండ్ ఇదేమో మనం మిల్క్ అట్లా తీసుకోవడానికి 29 రూపీస్ ఉంది, కొంచెం పెద్ద జార్ అనమాట. ఇంకా మిగతావన్నీ కూడా ఇదిగోండి 59, 69, 99 అలా సో మెనీ వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. మన కిచెన్ కొంచెం మంచిగా స్పేషియస్గా అట్లా ఉంటే డెకరేషన్ పర్పస్ అయినా పెట్టుకోవచ్చు. ఇవి అదొకటి అదొకటి తీసుకుని, ప్రైస్ ఎక్కువగా లేదు కాబట్టి. నా కిచెనే ఉన్నది చిన్నగా, జస్ట్ చూసి వచ్చేసాను. అండ్ ఇది టీ కప్స్ సెట్ అండి, 99 రూపీస్కి ఈ సెట్ కంప్లీట్గా 6 పీసెస్ కప్ సెట్ అవైలబుల్గా ఉంది. ఫంక్షన్స్లో రిటర్న్ గిఫ్ట్స్కి అలా బాగుంటుంది అది. అండ్ ఇదేమో స్పైస్ జార్ 99 రూపీస్కి 4 వస్తాయి అవి. నేను డిమార్ట్లోనే తీసుకున్నాను, ప్రజెంట్ యూజ్ చేస్తున్నాను కూడా. మంచి క్వాలిటీలో ఉంటాయి కానీ క్యాప్ ఒక్కటి క్వాలిటీ ఉండదు, కొంచెం నీట్గా యూజ్ చేసుకోవాలి దాన్ని ఇంకా. అండ్ బ్యాగ్స్ పైన కూడా చాలా ఆఫర్స్ పెట్టారండి, ఎందుకంటే చాలామంది ఈ సమ్మర్లో వెకేషన్కి వెళ్తూ ఉంటారు. అండ్ చిన్నపిల్లల స్కూల్ బ్యాగ్స్, కాలేజ్ బ్యాగ్స్ పైన కూడా ఆఫర్స్ రన్ అవుతున్నాయి. అండ్ ఇంక ఇవి కొన్ని గ్లాస్ కంటైనర్స్ కూడా చూశాను, 99 రూపీస్కి ఉందండి ఇది, బాగుంది అనిపించింది. బట్ క్యాప్ మనకి స్టీల్ ఫినిషింగ్ ఉంటుంది కానీ అది స్టీల్ కాదనమాట, అదొక్కటి మైనస్ వీటిలో. జార్ అదంతా కూడా క్వాలిటీ బాగానే ఉంది. ఇంకా అవన్నీ చూసేసి నాకు కావాల్సినవి మాత్రమే తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయి వచ్చేసాను. సో ఇంతకీ 1 ఇయర్ తర్వాత డీమార్ట్కి వెళ్ళి ఏం కొనుక్కొచ్చాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను నేను. ఉంటాను మరి, అప్పటి వరకు bye bye, take care, have a nice day. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ నుంచి ఇంకా కావాలి అనుకుంటే, డీమార్ట్ కానీ ఐకియా కానీ స్ట్రీట్ షాపింగ్ కానీ కావాలి అనుకుంటే ఈ వీడియోకి లైక్ చేయండి. అండ్ మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. Bye bye.